హలో అండి, నమస్తే అందరికీ. మదర్స్ అందరికీ కూడా మదర్స్ డే శుభాకాంక్షలు. భారతీయ తల్లుల గురించి 10 ప్రత్యేకమైన విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. తల్లి ప్రేమ మరియు ఆమె మనకిచ్చే ప్రోత్సాహం, మద్దతు. మదర్స్ డే మాతృప్రేమ మరియు త్యాగం యొక్క వేడుక. మమ్మల్ని పోషించే, మార్గనిర్దేశం చేసే మరియు స్ఫూర్తినిచ్చే మహిళలను గౌరవిస్తుంది. ఇది కృతజ్ఞతా భావాన్ని వ్యక్తీకరించడానికి, ప్రేమను కురిపించడానికి మరియు మన జీవితంలో తల్లులు పోషించే అమూల్యమైన పాత్రను గౌరవించాల్సిన సమయం. భారతీయ తల్లుల ప్రేమ, జ్ఞానం మరియు వెచ్చదనం యొక్క నిధి. వారి పెంపకం స్వభావం నుండి వారి ప్రత్యేకమైన చమత్కారాల వరకు వాటిని నిజంగా ప్రత్యేకంగా చేసే లెక్కలేనన్ని పూజ్యమైన అంశాలు ఉన్నాయి. భారతీయ తల్లులను నిర్వచించే 10 హృదయపూర్వక లక్షణాలు ఇక్కడున్నాయి. ప్రతి ఒక్కటి కుటుంబ జీవితానికి ఆకర్షణ మరియు ఆప్యాయత యొక్క పొరను జోడిస్తుంది. షరతులు లేని ప్రేమ. భారతీయ తల్లులు షరతులు లేని ప్రేమకు ప్రతిరూపం. వారి ఆప్యాయతకు అవధులు లేవు మరియు పరిస్థితులతో సంబంధం లేకుండా వారు తమ పిల్లలపై ఉదార స్వభావాన్ని చూపిస్తారు. స్క్రాప్ చేయబడిన మోకాల్ని ఓదార్చడం నుండి విజయాలు జరుపుకోవడం వరకు వారి ప్రేమ కుటుంబ బంధాల పునాదిని ఏర్పరుస్తుంది. ఆమె చేసే వంట మాయాజాలం. భారతీయ తల్లులకు సాధారణ పదార్థాలను రుచికరమైన వంటలుగా ఎలా మార్చాలో తెలిసిన నైపుణ్యం ఉంది. అది వారి సిగ్నేచర్. పప్పైనా లేదా నోరూరించే బిర్యానీ అయినా వారి వంట ప్రేమతో కూడిన శ్రమ, వ్యామోహం మరియు సౌకర్యాన్ని పెంచే రుచులతో ప్రతి భోజనాన్ని నింపుతుంది. అమ్మ ప్రార్థన యొక్క శక్తి. భారతీయ తల్లులు తరచుగా ఆధ్యాత్మికం వారి విశ్వాసంలో ఓదార్పు మరియు బలాన్ని కనుగొంటారు. వారు తమ కుటుంబం యొక్క శ్రేయస్సు కోసం ప్రార్థనలతో ప్రతిరోజు ప్రారంభిస్తారు మరియు కరుణ, వినయం, కృతజ్ఞత విలువలను స్వీకరించడానికి వారి పిల్లలకు మార్గనిర్దేశం చేస్తారు. రక్షిత ప్రవృత్తులు. భారతీయ తల్లుల యొక్క ముఖ్యమైన లక్షణం వారి రక్షణ ప్రవృత్తి. వారు తమ పిల్లలను శారీరకంగా మరియు మానసికంగా హాని నుండి రక్షించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తారు. మల్టీ టాస్కింగ్ మాస్ట్రోలు. భారతీయ తల్లులు మల్టీ టాస్కింగ్, ఇంటి పనులు, కెరియర్ బాధ్యతలు మరియు కుటుంబ బాధ్యతలను అప్రయత్నంగా గార్డ్ చేయడంలో మాస్టర్స్. ఆర్థిక నిర్వహణ, కుటుంబ సమావేశాలు నిర్వహించడం లేదా తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశాలకు హాజరు కావడం వంటివి దీంట్లో కొన్ని. అంతులేని త్యాగాలు.
ప్రతి విజయగాథ వెనుక భారతీయ తల్లుల మౌన త్యాగం ఉంటుంది. వారు తమ పిల్లల అవసరాలను వారి సొంత దానికంటే ఎక్కువగా ఉంచుతారు. వారి కుటుంబ సంతోషం మరియు శ్రేయస్సు నిర్ధారించడానికి వారి కలలు మరియు కోరికలను ఇష్టపూర్వకంగా వారు త్యాగం చేస్తారు. ఎవర్ గ్రీన్ సలహా. భారతీయ తల్లులు తరతరాలుగా సేకరించిన జ్ఞాన సంపద కలిగి ఉంటారు. వారి సలహా తరచుగా హాస్యం మరియు దృఢత్వం యొక్క మిశ్రమంతో అందించబడుతుంది. సంబంధాల కష్టాల నుంచి కెరియర్ డైలమాల వరకు వారి సలహా ఎంతో విలువైంది, ఎంతగానో ఉపయోగపడుతుంది. సృజనాత్మక సమస్య పరిష్కారాలు. సవాళ్లు ఎదుర్కొన్నప్పుడు భారతీయ తల్లులు చాతుర్యం మరియు వనరులతో వాటిని సంప్రదిస్తారు. అది విరిగిన బొమ్మను సరిదిద్దడం లేదా కుటుంబ సంఘర్షణను పరిష్కరించడమైనా ఏదైనా సహజమైన సామర్థ్యాన్ని వాళ్ళు కలిగి ఉంటారు. భావోద్వేగ స్తంభాలు. భారతీయ తల్లులు వారి కుటుంబాల యొక్క భావోద్వేగ స్తంభాలు. సంతోషం, దుఃఖం సమయంలో తిరుగులేని మద్దతు వారు అందిస్తారు. ఉత్సాహాన్ని నింపే, ఓదార్పునిచ్చే మాటలు చెప్తారు. అనాదిగా వస్తున్న సంప్రదాయాలు. భారతీయ తల్లులు సంస్కృతి సంప్రదాయాలకు సంరక్షకులుగా ఉన్నారు. పురాతన ఆచారాలు, నేటి ఆచారాలు భవిష్యత్ తరాలకు అందజేస్తున్నారు.